Hi hello friends, welcome back to our channel. ఈరోజు అయితే వీడియోలో నేను డిజైన్ చేసినదంటే మరొక బ్లౌజు. ఈ బ్లౌజు ఓవరాల్గా ఇలా అయితే వచ్చింది ఫ్రెండ్స్. అయితే దీన్ని నేను ఇలా శారీలో ఉన్నటువంటి ఈ కలర్ని కుందన్ తీసుకొని స్టిక్ చేసేసి దీన్ని గమ్తో, తర్వాత జర్దోసితో ఇలా అవుట్లైన్ కుట్టి పైన ఒక వైట్ పూస, గోల్డ్ గ్లాస్ బీట్ రెండు కలిపి ఇలా అయితే హ్యాండ్తోనే స్టిచ్ చేశాను. ఫ్రంట్ హ్యాండ్ కూడా ఇలా అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇలా అయితే సింపుల్గా డిజైన్ చేశాను. ఇది శారీ మీషోలో బుక్ చేసిన శారీ. అయితే దానికి పళ్ళు పింక్ కలర్ వచ్చింది, బ్లౌజ్ పింక్ కలర్ వచ్చింది. కానీ అంచు అయితే వేరేగా ఉంది, చీర ఏమో ఈ కలర్లో ఉంది. దాన్ని నేను ఇలా కుందన్స్తో ఇలా అయితే డిజైన్ చేశాను. ఇక్కడ పళ్ళు వస్తుంది కాబట్టి లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ వచ్చేసరికి ఇలాగా. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. మీకు కనుక ఇలా మీరు కూడా ఇంట్లోనే మీ జాకెట్లని ఇలా డిజైన్ చేసుకోవాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఎలాగా వీటిని కుట్టాలి అనేది వేరే బ్లౌజ్ మీద అయితే కుట్టి చూపిస్తాను ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ ఇలా డిజైన్ చేశాను. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇలా ఇక్కడ ఒకటి, చిన్న చిన్న ముత్యాలులా ఇలా గ్లాస్ బీడ్స్ ఇలా అయితే డిజైన్ చేశాను ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching friends.